హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులస చేప పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా స్పెషల్ ఫిష్ కూడా అండి ఇది. ఇది అందరికీ తెలిసిన ఫిషే. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆస్ట్రేలియాలో పుట్టి మన సముద్రంలోకి వచ్చి ఇది విలసగా మారి మళ్ళీ ఇది గోదావరిలోకి ఎదురీత వెళ్ళి ఇది మనకి పులసలా మారుతుందండి. ఇది మనకి ధవళేశ్వరం నుంచి తీసుకొచ్చిన పులస అండి. ఇంకా ధవళేశ్వరం ఎండ్ పాయింట్ కాబట్టి అక్కడికి వచ్చేటప్పటికి పులస మనకి చాలా మంచి పులస దొరుకుతుందండి అక్కడ. ఇప్పుడు ఈ ఫిష్ అన్నిటిని కూడా ఇలా ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇందులో ఒక ఫిష్ శనతో ఉన్న ఫిష్ అండి, ఒకటి శన లేని ఫిష్. ఇలా శనతో ఉన్న ఫిష్ కూడా చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈరోజు ఈ రెండు ఫిష్ని కలిపి మనం పులుసు పెట్టుకుందాము, చాలా బాగుంటుంది. వీటిని ఒక్కసారి రెండుసార్లు అంతకుమించి కడగకూడదండి. వీటికున్న కొవ్వు అంతా కూడా పోతుంది, టేస్ట్ కూడా అంత బాగోదు. ఇప్పుడు దీంట్లోకి ఒక 3/4 పసుపు వేసుకొని ఈ ముక్కలన్నింటికి కూడా ఈ విధంగా పట్టేలాగా మొత్తం అంతా కూడా అప్లై చేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా పసుపు పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఫుల్ స్పూను కారం వేసుకుందామండి. ఇలా ఫుల్గా స్పూను కారం వేసుకుని ఇదంతా కూడా దీనికి పట్టేలాగా పెట్టుకుందాము. కడిగిన వెంటనే ఇలా పసుపు కారం కూడా దీనికి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందామండి. ఉప్పు, కారము, పసుపు ఈ మూడింటిని అండి, మసాలాలు అవి ఏం పెట్టకూడదు వీటికి. ఈ విధంగా ఈ మూడు కూడా వేసుకొని దీన్ని మొత్తం అంతా కూడా బాగా అప్లై చేసుకుందాము. ఒక స్పూన్ మాత్రం సాల్ట్ సరిపోతుందండి వీటికి. ఇలా మొత్తం ముక్కలన్నింటికి కూడా పట్టేలాగా పట్టించుకొని ఒక పక్కన పెట్టుకుందామండి. దీనికి ఒక టైం అంటూ ఏమీ లేదు, మనం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుంటే దీన్ని మనం కుక్ చేసుకోవచ్చు ఒక 20 మినిట్స్లో. ఇలా మొత్తం అన్నింటికి ఉప్పు, కారము, పసుపు పట్టేలా పట్టించుకొని పక్కన పెట్టుకుందాము. శనగ కూడా కొంచెం పెట్టానండి, ఉప్పు, కారం, పసుపు అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికోసం మనకి ఒక 6 ఆనియన్స్ తీసుకున్నానండి, 4 టమాటాలు, ఒక 12 బెండకాయలండి. చాలా ఫ్రెష్గా లేతగా ఉండాలండి బెండకాయలు. కొంచెం కొత్తిమీర, అలాగే 200 గ్రాములు చింతపండు. ఈ ఫిష్ పులుపు కొంచెం ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చింతపండు అంతా కూడా శుభ్రంగా ఒకసారి కడుక్కొని స్టవ్ పై ఒక డేషా పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కూడా ఒకసారి ఉడకబెట్టుకుందామండి. మొత్తం అంతా కూడా చింతపండుని బాగా ఒకసారి ఉడకబెట్టుకుందాము. ముందుగానే మనము ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇలా ఇది బాగా మరగాలండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, ఒక స్పూను ధనియాలండి, ఇంతకుమించి ఎక్కువ తీసుకోకూడదు. కొన్ని ఎండుమిరపకాయలండి, ఒక 20 to 25 grams వరకు ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం ఇలా లైట్గా దీన్ని రోస్ట్ చేసుకుందామండి. ఈ విధంగా ఇది రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక పక్కన పెట్టుకుందాము. ఇలా కొంచెం రోస్ట్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు మనం తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటిని కూడా రోస్ట్ చేసుకొని ఈ రెండింటిని కలిపేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం గ్రైండ్ చేసుకొని మెత్తగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందామండి. కరివేపాకు కొంచెం తీసుకొని ఈ విధంగా కడిగి పెట్టుకుందాము. పచ్చిమిర్చి మనము 12 నుంచి 15 పచ్చిమిరపకాయల వరకు తీసుకుందామండి. ఇందులో పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటుంది పులుసు కూడా. సో బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మరి చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఒక బెండకాయని 2 ముక్కల్లా కట్ చేసుకొని ఈ సైజులో పక్కన పెట్టుకుందాము. ఈ టమాటాలు మనం తీసుకున్న 4 టమాటాలని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది మనం చింతపండును ఉడకపెట్టుకున్న గుజ్జు అండి. ఇది బాగా చిక్కగా దాన్ని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కొంచెం చిక్కగా ఈ గుజ్జు తీసుకొని సపరేట్గా పక్కన పెట్టుకుందాము. ఇది మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు పొడి అండి. ఇవన్నీ కూడా ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 250 ml వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ దీంట్లోకి మంచిగా వేస్తే బాగుంటుందండి టేస్ట్ కూడాను. 250 ml వరకు సరిపోతుంది. యాక్చువల్గా అందులోంచి కూడా మనకి ఫిష్లో కూడా ఆయిల్ బాగా వస్తుందండి. దాంట్లోంచి కూడా మనకి ఆ కొవ్వు కూడా చాలా బాగా ఆయిల్ ఉంటుంది దాంట్లో, కాబట్టి 250 ml వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఒక బ్రౌన్ కలర్ వచ్చేలాగా వీటిని మనం కొంచెం ముందుగా వేయించుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈ కలర్లా వచ్చేలాగా ఉంచుకొని దీంట్లోకి ఇప్పుడు మనం 3/4 స్పూన్ పసుపు మళ్ళీ వేసుకుందామండి. ఇందాక మ్యారినేషన్లో వేసుకున్నాం, మళ్ళీ ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, ధనియాలు, ఇవన్నీ పొడి కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఒక 2 స్పూన్స్ వరకు వచ్చిందండి, కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఈ విధంగా ఇలా మొత్తం అంతా కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం దగ్గరగా అయ్యేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు తీసుకొని ఇవన్నీ కూడా ఇందులోకి మగ్గ పెట్టేసుకుందామండి. మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేసుకుని ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేద్దామండి. కరివేపాకు వేసి కొంచెం ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని ఇందులోకి కొత్తిమీర, మనం తీసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుందాము. బాగా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేద్దామండి. జస్ట్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న ఎండుమిర్చి పౌడర్ పొడి ఉంది కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి కూడా ఈ స్టేజ్లోనే ఇందులోకి వేసేసుకుందామండి. ఈ మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా అయ్యేలాగా ఫ్రై చేసుకొని అది దగ్గర అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని స్లోగా దీన్ని మిక్స్ చేస్తూ వీటిలోనే ఇది మగ్గిపోయేలా కొంచెం మగ్గబెట్టుకోవాలండి. మరి పచ్చిదనం లేకుండా కొంచెం ఒక్క నిమిషం దీన్ని ఇలా బాగా కలుపుకొని దీన్ని ఒక నిమిషం మూత పెట్టేసి, జస్ట్ ఒక్క నిమిషం సరిపోతుందండి. ఒకసారి బాగా వీటిని మిక్స్ చేసేసి బెండకాయలు వేసిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం దీన్ని ఇలా వదిలేద్దామండి. ఈ విధంగా మూత పెట్టి వదిలేద్దాము. తర్వాత ఒక్క నిమిషం తర్వాత దీన్ని మూత తీసి మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఆ స్టేజ్లో బెండకాయ జస్ట్ కొంచెం హాఫ్ కుకింగ్ వరకు అయిపోతుంది 1 మినిట్లోనే మనకి, లేత బెండకాయలు కాబట్టి. సో వీటిని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇలా బాగా దగ్గరగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనము మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ముందుగా శన మాత్రం వేయొద్దండి, అప్పుడే శన వేయకూడదు. జస్ట్ ముక్కలన్నీ కూడా వీటిలో వేసుకోవచ్చు. శన సెపరేట్గా తర్వాత వేయాల్సి ఉంటుంది, దాన్ని పక్కన పెట్టుకుందాము. ఈ ఫిష్ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు స్లోగా ఒక్కసారి జస్ట్ అలా లైట్గా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి పక్కన మరగబెట్టుకుంటున్నామండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత ఈ చింతపండుని కొంచెం దగ్గరగా బాగా మరిగేలాగా కొంచెం మరగబెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ అవుతూ బాగా మరగబెట్టుకొని ఆ మరిగిన పులుసు అంతా కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో అండి మొత్తం పులుసు అంతా కూడా పిప్పులు ఏమీ లేకుండా మనం శుభ్రంగా చేసుకు పెట్టుకున్న చింతపండు గుజ్జండి ఇదంతా కూడా మొత్తం ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు స్లోగా ఒకసారి దీన్ని మొత్తం అంతా కూడా గరిటెలు అవి వేసి తిప్పకుండా జస్ట్ ఒక్కసారి ఈ విధంగా దీన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనము ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఇలానే మూత ఏం పెట్టకుండానే ఒక 10 మినిట్స్ దీన్ని కొంచెం హైలో పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న శనని ఇందులో వేసేసుకుందామండి. ఈ మొత్తం శన అంతా కూడా ఇందులో వేసుకొని ఇలా మొత్తం అంతా కూడా ఇప్పుడు మనం దీన్ని కుక్ చేసుకుందామండి. ఇలా ఒక 5 మినిట్స్ శన వేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకొని కుక్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందామండి. ఇలా ఆయిల్ మనం వేసిన ఆయిల్ కన్నా ఫిష్లో ఉండే ఆయిల్ ఇలా పైకి తేరిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ దాన్ని కొంచెం అలా వదిలేస్తే మన ఫిష్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంతేనండి ఫైనల్ స్టేజ్. మన పులస పులుసు రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో మెయిన్ చింతపండు అండి, కొంచెం చిక్కగా మంచిగా వేసుకుంటే పులుసు చాలా టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి ఫిష్ని. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.